Ram Siya Ram Siya Ram జయ జయ రామ్. రామ్ సియా రామ్ సియా రామ్ జయ జయ రామ్. రామ్ సియా రామ్ సియా రామ్ జయ జయ రామ్. రామ్ సియా రామ్ సియా రామ్ జయ జయ రామ్.
జై శ్రీరామ్. దాశరథి శతకము. శతకకర్త కంచర్ల గోపన్న. భక్త రామదాసు గారు రచించిన దాశరథి శతకము నుంచి నలభై ఏడవ పద్యము భావము. శ్రీరామ, నాకు పాపచింతన కలగకుండా చేయుమా. మనసునను అపోహనలను మరవకమున్నే, కఫాది రోగముల్ దనవుననంటి మేని బిగి దప్పకమున్నే, నరుండు మోక్ష సాధన మొనరింపగావలయు తత్వ విచారము మానియుండుటల్ తనవునకున్ విరోధమది దాశరథీ కరుణాపయోనిధి. ఓ దశరథరామ, మనస్సుకు ఆలోచించుకునే శక్తి, తలంచుకునే శక్తి నశించడానికి పూర్వమే కఫము మొదలైన రోగములు దేహంలో వ్యాపించి దాని శక్తిని హరించడానికి ముందే మనుష్యుడు పరమాత్మను గురించి విచారము చేసి మోక్షమునకు తగిన ఉపాయములను చేసుకునవలెను. తరువాత ఇటువంటి ప్రయత్నం చేయడం సాధ్యము కాదు. తత్వ విచారం చేయకపోవడం శరీర స్వభావానికి విరుద్ధమైంది. జై శ్రీరామ్. ధన్యవాదములు.
మంగళ భవన అమంగళ.